Friends, welcome to NAATU VYDYAM. చాలామంది శరీర దుర్వాసనతో బాధపడుతూ ఉంటారు. అది వారికే కాకుండా వారి పక్కన ఉన్న వారికి కూడా ఎంతో ఇబ్బందిని కలిగిస్తుంది. అయితే అప్పుడు ప్రస్తుతానికి కొంతవరకు డియోడ్రెంట్లు అవి ఇవి వాడినప్పటికీ కూడా ఆ వాసన అనేది ఎక్కువసేపును అవి ఆపలేవు. అయితే దీనివల్ల కలిగేటువంటి ఇబ్బందిని మనము ఆయుర్వేదంలో చాలా చక్కటి చిట్కాల ద్వారా తొలగించుకోవచ్చును. సో అవి ఏంటో ఈరోజు మనం తెలుసుకుందాం. మొదటగా దానిమ్మ. ఈ దానిమ్మ చెట్టు యొక్క ఆకులను బాగా నూరి అవి శరీరానికి మంచిగా లేపనంలాగా రాయాలి. మీకు ఎక్కడ దుర్వాసన ఎక్కువగా చంకలలో కానివ్వండి, మెడ మీద కానివ్వండి, సో ఎక్కడ ఏ ప్రాంతాల్లో ఎక్కువగా ఉంటుందని మీద ఆ ప్రాంతాల్లో మంచిగా లేపనంలాగా మెత్తగా నూరి లేపనం రాసిన తర్వాత కొద్దిసేపు అలాగే ఉంచుకున్న తర్వాత స్నానం చేసినట్లయితే వేసవిలో వచ్చే చెమట వల్ల కూడా మీకు ఆ దుర్వాసన అనేది కలగకుండా ఉంటుంది. ఇకపోతే రెండో చిట్కా కానుగ గింజలు. ఇవి మనకు రోడ్డు మీద కనబడుతూ ఉంటాయి చెట్టు కానుగ గింజల్ని. సో ఈ కానుగ గింజల్ని కొద్దిగా చింతపండుతోటి బాగా నూరి ఈ రెండింటిని సమానంగా తీసుకోవాలి. అవి ఎంత తీసుకుంటే ఇదంత తీసుకొని బాగా నూరి ఒంటికి నలుగు పెట్టుతుంటే దేహం నుంచి వచ్చేటువంటి దుర్గంధం ఏదైతే ఉంటుందో అది హరించుకుపోయి వాసన రాకుండా ఉంటుంది. మూడో చిట్కా చెంగల్వ కోస్ట్ పొడి. ఈ చెంగల్వ పోస్టు అనేటి అంతటా కనబడవు ఈ ఆకులు. ఈ ఆకుల యొక్క పొడి లేదు అని అంటే మీరు ఒక పని చేయొచ్చు. ఇవి మార్కెట్లో మనకు దొరుకుతుంది. అంటే ఈ ఆయుర్వేదిక్ షాపులలో చెంగల్వ కోస్టు పొడి అని అడిగితే వాళ్ళు ఒక డబ్బా ఇస్తారు. సో అది కూడా వాడుకోవచ్చు. దీనిని కొద్దిగంత తేనె కలపండి. ఈ పొడికి కొద్దిగంత తేనె కలపండి. అలాగే ఒక కొద్దిగంత నెయ్యి కూడా కలపండి. ఈ మూడింటిని బాగా కలిపి కొద్దిగా తీసుకొని రోజుకు రెండు సార్లు తినాలి. రొంటికి శరీరానికి రాసుకోవడం కాదు, తినాలి. తినడం వల్ల ఏమవుతుందంటే శరీరంలో ఉన్నటువంటి చెమటలో వచ్చేటువంటి దుర్వాసనను అవి హరించి వేస్తాయి. అంతేకాకుండా శరీరం నుండి ఒక రకమైన మంచి సువాసనను వెదజల్లడానికి కూడా ఇవి సహాయపడతాయి. సో ఫ్రెండ్స్, ఈ మూడు చిట్కాలు మీకు బాగా ఉపయోగపడతాయని నేను నమ్ముతున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.